హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. సారీ, ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఇది కదా. ఏం లేదు, ఇలా ముచ్చట ఏంటంటే డైరెక్ట్ చెప్తానా, వదిలేసినాం, తీసినాం, ఇక లాస్ట్ కాంట జోకుడు ఒక్కడే మిగిలిపోయింది. ఈ చేపలు అంటే పర్లేదు, మన ఒక 6 క్వింటాలు అయితే కావచ్చు, తక్కువనే పడ్డాయి. ఏం చేద్దాం, దానికి మించి ఏం చేయరాదు. కానీ ఏ తొలలతోనే వేసినాం ఇలా కొన్ని రవ్వలు మాత్రం మంచి సైజు ఉన్నాయి, 4 కిలోలు 5 కిలోలు ఉన్నాయి ఒక్కొక్కటి. మా చేతి పర్సన్ అయ్యండి ఒకటేసారి. రెండు అయితే దాడి అవుతాయి, అంటే రెండు అయితే 11 కిలోలు వస్తుంది, అంటే మంచిగానే పెద్దగా ఉన్నట్టు. ఏ తోళ్ళు అయితే గట్టిగానే ఉన్నాయి ఇక చూడు ఇక మరి కథ
సిక్కం ఇక్కడ మరి అంతసేపు.
ఎవరు కనబడతారు. ఈ జోకే విధానం, ఈ జోకే పద్ధతి. ఒక్కొక్కటి ఎన్ని కిలోలు ఉన్నాయి?
2.5 3.
ఓ బాగుతావు కదా,
3 అయితే 10 కిలోలు బాగా అవుతాను.
బాగా కొట్టుకుంటానే పానం బాగున్నది, అది బాగా తక్కువ అయినాయి.
22 ఉన్నాయి ప్లస్ అవి ఊరోళ్ళకి పోయలే.
అవి అవి కలపకు నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేయకు.
అయి తర్వాత
అంటే చెప్తా మావానికి చెప్తాను,
ఆల్రెడీగా ఉన్నది ఎత్తుకున్నా.
ఏ ఓకే ఓకే నో ప్రాబ్లం.
నీకు చెప్తలే అన్న.
ఆ లెక్క ఇటుకే ఈ లెక్క ఇటుకే. కానీ
ఒక్క నిమిషం ఆగు, నేను ఆగ పట్టి తెచ్చి పెడతాను. ఇది తీసుకొని ఒకటి లేకపోతే చికెన్ తెమ్మని పీసులు కలిపి ఆగు.
చేపలు బాగా కొట్టు. ఏంటి ఏంటి
ఒక్కటి తీసి పెద్దది ఏమంటాం. ఇదే అదే
ఓ బాగా పోనీ అండి,
ఏ బాగా అయితే ఏం కదా.
బాగా అయితే ఎందుకు ఎత్తావు?
23. అయ్యో మనకి
ఇంకో చిక్కన్ గుంజుకొద్దామా
23. 23.
నీకు? ఇది మన చిక్కన్ ఫస్ట్ ఏ తోలతో పట్టిన చేపలు ఇవి. ఏమన్నా కనబడతాను ఇలా మాటల చక్కెరలా మత్తుకుంది. ఏ లొల్లి దగ్గర సైడ్ వే దగ్గరకు ఉందాం. ఇది ఓ కాకా
దా సూరే సూరే
సైడ్ ఓ పెద్ద మనిషి
దగ్గర మలవదా
లేతా అది
రావాలి ఇంకా.
అక్క ఫోన్ అంతనా ఇటు రావాలి ఒకసారి,
దా సూరే.
దా ఒకసారి రావాలి. పట్టాలి ఒకసారి పట్టాలి. అరే ఏంది గింత అవుతా? ఏ మరి గింత ఘోరంగా ఎప్పుడు చేయలేదు, ఏమైంది?
వాళ్ళు అత్తలేరు. ఏంది గంత ఆగు లేవాటి పెట్టుకున్న వాళ్ళు సపోర్ట్ బా. దా మా వాళ్ళు ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొక ముగ్గురు ఉన్నారు అలా.
25. అరే అరే
ఎవరు దా ఒకసారి రా.
రెండు అయితే
రెండు కావాలి. ఏ మా అయితే ఈజీగా అయితే
రమ్మనాలి.
పట్టు ఒకసారి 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 పట్టు చూద్దాం పట్టు.
లేబాయ్
దా ఒక్కసారి రారి కొంచెం కొంచెం.
అన్న ఒకసారి రాయే సైడ్ అన్న.
ఓలన్న ఒక్క ఇద్దరు పంపలేవే. ఇది కొంచెం హెవీ వెయిట్ ఉంది. ఒకటి సంభాళించుకో వాళ్ళు ఉందాడా.
ఇవి చేపలు, ఇవి బొమ్మ చేపలు, రవ్వు చేపలు అంటారు వీటిని.
గిడి గిడి ఇంకొకరు కావాలి, గిడి గిడి కావాలి,
అన్న పెద్దన్న దాయా దా
ఫోన్ ఏడా పెట్టినావు?
అక్కడ ఉన్నదాకో ముళ్ళవేనా?
గిడి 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 నీకు ఇట్లా పట్టాలి నేను కూడా.
ఇంకా మరి పాటు, ఇంకా మరి పాటు.
వెనకకు మరాలి మామ.
మామకే ఎక్కువ ఉన్నది వెయిట్.
వీటిని ఎతోలతోటి పట్టిన చేపలు అంటారండి.
అందుకే ఇవి వజన్ ఎక్కువ అయిపోయినాయి.
సరే అయితే ఉండండి, ఏం కాదు, ఉండని ఉండని ఏం కాదులే.
అదే తెగ చిక్కమా బందోబస్తు
గట్ల దిగే చిక్కం కట్టిస్తానా?
ఇసిరే వాళ్ళ.
మాయ మాయ పట్టిన చిక్కం ఇది.
చుట్టూ తిరిగి వచ్చారు, నడవ నడవ ఇసిరే వాళ్ళ వలల మధ్య వరిచి కొద్ది పడతావు.
కోపు లెక్క.
కాకా చూసుకోరా.
పోయి
ఇక దొడ్డు చేపలని గిడ నువ్వు వాటికి.
పోస్తాగాయి.
తీసుకుంటాయి, తీసుకుంటాయి, ఒక్కొక్కటి వేసుకుంటాయి. పెద్ద
నాకు చిన్న పీసు
మొత్తానికైతే cheruvu పని అయిపోయింది. సామాన్ మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. ఐస్ బండి కూడా, వీళ్ళ బండి కూడా ప్యాకింగ్ అయిపోయింది. కొంతమంది దోకేటోళ్ళు దోకుతారు.
ఇది బండలు వారే.
చలో బండి మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. బట్టలు ఏటోళ్ళు అటు వేసుకున్నారు. Good morning. అయిపోయింది. చలో ఈ రోజుకైతే ఈ వీడియో అయిపోయింది. బాగా తెల్లవాడ్డం ఇలా ఎండకు ఎండ గట్టిగానే కొడుతుంది. కానీ ఇక తర్వాత ఇక రేపు చూసుకుందాం. రేపు మళ్ళీ కొత్త వీడియోతోటి. Subscribe, like, comment, share.